Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hello friends, Anu's balcony గార్డెన్కి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు నాకు ఒక ఫ్రెండ్ అండి సీడ్స్ పంపించారండి. ఆవిడెవరో ఏంటో చూద్దాము. మళ్ళీ నేను మీషో నుంచి పింక్ కలరు లిల్లీస్ అండి, ముద్దం అనమాట. అవి నేను బల్బ్స్ తెప్పించాను అనమాట. అవి కూడా ఎంత ఏంటి అనేది చూద్దాము, ఎన్ని బల్బ్స్ తెప్పించాను ఏంటి అనేది చూద్దాం ఫ్రెండ్స్. నాకు సీడ్స్ పంపించింది మాత్రం పెద్దాడ స్వర్ణలత గారండి. ఆవిడతో కూడా నేను షేర్ చేసుకున్నాను ఈ సీడ్స్ సీడ్స్ బల్బ్స్ అండి. ఆవిడ నాకు సీడ్స్ పంపించారు, చాలా రకాలు పంపించారు. అలాగే నేను సీడ్స్ పంపిస్తున్నానండి. ఏమేమి ఆవిడ పంపించారో ఏంటో ఈరోజు చూద్దాము. బల్బ్స్ వచ్చేసి రెండు రకాలు తెప్పించానండి. మెజెంటా పింక్ ఒకటి, Thick Pink ఒకటి. Thick Pink ఏమో ఎయిట్ బల్బ్స్ అన్నాడు, మెజెంటా పింక్ కలర్ ఏమో ఫైవ్ అన్నాడు. మీషో నుంచి తెప్పించాను. ఇంకా ఫైవ్ బల్బ్స్ అయితే రాలేదండి, ఎయిట్ బల్బ్స్ మాత్రం వచ్చేసినాయి. ఇదిగోండి, ఇదేమో స్వర్ణలత గారు పంపించిన సీడ్స్ అన్నమాట. ఇవి ఏంటంటే ముద్ద మార్నింగ్ గ్లోరీ ఉన్నాయి కదా, నేను ఇంతకుముందు టూ టైమ్స్ తెప్పించి వేసినా కానీ రాలేదండి అవి. ఈవిడ తన దగ్గర ఉన్న సీడ్స్ వేరే ఫ్రెండ్స్కి షేర్ చేసి నా కోసం అని చెప్పి ఒక రెండు సీడ్స్ తెప్పించారు ఆవిడ. అవి అవి నాకు కావాలన్నా నేను నేను కొంటే కూడా రాలేదంటే అంటే ఆవిడ తెప్పించారనమాట. అవిను పర్పుల్ కలర్ ఆల్రెడీ నేను కొన్నాను, మళ్ళీ ఒక రెండు సీడ్స్ ఆవిడ పంపించారనమాట. ఇంతకుముందు ఫ్రెండ్ దగ్గరే ఆవిడ షేర్ చేసుకున్నారనమాట. ఇవన్నీ ఏంటో చూద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది హాలీహాక్ అండి. వాళ్ళ ఫ్రెండ్స్ ఇచ్చారనమాట ఆవిడకి. అందులో కొన్ని నాకేసి పంపించారనమాట. వాళ్ళు షేర్ చేసుకుంటారండి చాలామంది ఫ్రెండ్స్, యూట్యూబర్స్ అయినా బయట వేరే ఫ్రెండ్స్ అయినా ఒకరికొకరు షేర్ చేసుకుంటారు బాగా. ఇదిగోండి, ఇదేమో ముద్ద మార్నింగ్లో ఇందాక టూ సీడ్స్ అని చెప్పాను కదా, ఇవేనండి. నిన్న వేసానండి కొన్ని సీడ్స్, అది ఇంకా రాలేదు. ఈరోజు వచ్చేసి డేట్ ట్వంటీ ఫస్ట్, ఇంకా రాలేదు నాకు, ఇంకా మొలకలు రాలేదు. నిన్నే కదా వేసాను. ఒకటేమో పర్పుల్ను, ఒకటేమో Thick Pink అండి.
ఇవి ఏమున్నాయో చూద్దామండి. ఇది శంకు అనుకుంటా, శంకు పూల విత్తనాలు కలర్స్ అనమాట. ఈ వైట్ను వైటును బ్లూ ముద్ద అనుకుంటానండి ఇది దీంట్లో ఉన్నవి. ఇవి ఏమో కాస్మోస్ అండి. ఆవిడ దగ్గర కొన్ని కలర్స్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి. మరి నాకేమేం పంపించారో తెలియదు. ఇవి వచ్చేసి గిలార్డియా అండి, రెడ్ అనమాట. నా దగ్గర లేవు గిలార్డియా, వేరే వేరే కలర్స్ ఉన్నాయి. ఎల్లో ఉన్నాయి, డబుల్ కలర్ ఉంది ఉందండి నా దగ్గర. కాకపోతే ఈ రెడ్ కలరు థిక్ రెడ్ అనమాట, దగ్గర దగ్గర మెరూన్ ఉంటుంది, అది నా దగ్గర లేదు, అదొకటి అనమాట. తర్వాత ఇది వచ్చేసి ఏంటి కనపట్టలేదండి, మంకెనండి, వైట్ మంకెన. మంకెన వైట్ ఒకటి రెడ్ ఒకటి ఇచ్చి పంపించారు, ఇచ్చి పంపించమన్నాను నేను. ఇదిగోండి ఇది వైట్. నా చిన్నప్పుడు చూశానండి మంకెన, ఆ వైట్ ఉంటుందని నాకు అసలు తెలీదు. రెడ్ మాత్రం నేను చిన్నప్పుడు చూశాను, మా ఇంట్లో ఉండేది. మళ్ళీ ఇన్ని రోజులకి ఇప్పుడు సీడ్స్ వచ్చాయి నా దగ్గరికి. ఇవి రెడ్ మంకెన అనుకుంటానండి అది. అవునండి, ఇవి రెడ్ మంకెనే. ఇవి మాత్రం శంకు అండి, ఇది శంకే. ఇది ఏషియన్ డాట్ శంక్ అండి. నేను ఆ అబ్బాయి దగ్గర తీసుకున్నాను కదా షణ్ముఖ్ టెర్రస్ గార్డెన్ నుంచి. ఏషియన్ డాట్ చావనా బతకనా అన్నట్టుందండి. పూలు అయితే రాలేదు ఇంకా, వస్తు ఉంటుందో పోతుందో అనిపిస్తుంది నాకు, అందుకని వీడి దగ్గర తెప్పించాను. పింకు ఒకటి వేస్తేనేమో అదేమో అబ్బాయి దగ్గర తెప్పించి పింకు సీడ్స్ వేస్తేనండి అది ఒంట్రెక్క అయింది, ముద్దదని చెప్పి ఇచ్చాడండి. అట్లా అయిందనమాట. ఈవిడ ఇచ్చారు మరి, అవి వేస్తే బా బాగా వస్తే బాగుండు మొలకలు చక్కగా. ఇవేమో చాలా ఎక్కువ వేస్తే కానీ కొద్ది కొద్ది మొలకలు వస్తాయండి. ఇవి ఒక ఐదు వేస్తే ఒకటో రెండో వస్తాయి అనమాట, అన్నీ రావు వేసినవి అన్నీ. శంకు మాత్రం భలే కష్టం అండి మొలకలు రావడం. ఇవన్నీ మరి ఏ సీడ్స్ తెలియదండి. మొత్తానికైతే చాలా సీడ్స్ పంపించారు ఈ శంకులో మాత్రం. నేను రాసి పంపించమన్నాను, ఆవిడ మర్చిపోయారు అనుకుంటా పాపం, అప్పుడు హడావుడిగా ఉన్నట్టున్నారు, రాసి అయితే పంపించలేదు. కొన్ని శంకు చాలా రకాలు పంపించారు. మొత్తానికి ఏదేదో తెలియదు కానీ మొత్తానికైతే నిన్నైతే నాటాను కొన్ని మొలకలు రావాలి ఇక. ఇదండి ఈ విధంగా ఉన్నాయి ఆవిడ పంపించిన సీడ్స్, చక్కగా ఉన్నాయండి. ఇవన్నీ కూడా చక్కగా మొలకలు వస్తే బాగుండు అనుకుంటున్నాను, దేవుడి దయ ఇక.
ఆవిడకి కూడా నేను ఇవ్వాల్సినవి ఇస్తానండి. నా దగ్గర కొన్ని ఉన్నాయని చెప్పాను. బ్లూ టైగర్ అని చెప్పేసి ఒకటి మార్నింగ్ గ్లోరీ, ముద్ద మార్నింగ్ గ్లోరీ అండి. నేను సీడ్స్ అండ్ పాట్స్లో కొన్నాను. ఫైవ్ సీడ్స్ వచ్చేసి నైంటీ నైన్ రూపీస్ అనమాట. అందులో మూడు వేసాను సీడ్స్. ఈరోజు వేస్తే రేపు వచ్చేసినాయండి మొలకలు, చక్కటి సీడ్స్ అనమాట. అవి రెండు మిగిలినాయి కదా, ఆవిడ కావాలన్నారు. ఆవిడకి అవి కొన్ని ఏంటి బాల్సం ఉన్నాయి నా దగ్గర, పింకును రెడ్ ఉన్నవి ఉన్నాయి. అయ్యిను ఏంటిది అది చెంగల్వా బల్బ్స్ కూడా పంపిస్తున్నారండి. అలా షేర్ చేసుకుంటున్నాం అనమాట. ఇప్పుడు ఇంకా బల్బ్స్ తెప్పించాను కదా మీషో నుంచి, అవి చూద్దరు కానీ ఫ్రెండ్స్. ఈసారన్నా పింక్ అయితే బాగుండండి. ఇంతకుముందు కూడా నేను బల్బ్స్ తెప్పించాను ఆ విజయవాడ నుంచి. అది ఫైవ్ తెప్పించానండి, టూ హండ్రెడ్ పైన పెట్టి. టూ ఫిఫ్టీనో ఎంతో నాకైతే సరిగ్గా గుర్తులేదు. టూ హండ్రెడ్ పైన అయ్యింది, మరి ఎంత అన్నా ఆమెనే కానీ తెప్పిస్తే అందులో మామూలు మా దగ్గర ఉన్న వైట్ అయ్యిందండి సింగిల్ పెట్లు, పింక్ అని చెప్పాడు వాడు. అందుకని ఈసారి మళ్ళీ తెప్పించాను. ఒక ప్యాక్ అయితే వచ్చేసింది. అదవునా పింక్ అవుతే బాగుండని అనుకుంటున్నాను. దేవుడి దయండి, నేనైతే డబ్బులు ఇట్లా వేస్ట్ చేస్తున్నాను. నేను అనుకున్నవి మాత్రం అవ్వట్లేదు. మరి ఈసారి అయితే బాగుండు అనుకుంటున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఈరోజే వచ్చిందండి ఇది. ట్వంటీ ఫస్ట్ అని చెప్పాను కదా, ఈరోజు జూలై ట్వంటీ ఫస్ట్ అండి ఈరోజు వచ్చింది. బల్బ్స్ అయితే చిన్న చిన్నగానే ఉన్నాయి కానివ్వండి, తాజాగా ఉన్నాయి. చక్క మొలకలు కూడా వస్తున్నాయి. మొలకలు లేకపోయినా పర్వాలేదండి, మనం పెట్టేసుకున్న తర్వాత వచ్చేస్తాయి మొలకలు. ఓపెన్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇతను రాసి పంపించాడండి పేపర్ మీద, ప్రింటెడేనండి, ప్రింటెడ్గా రాసి పంపించాడు మా మాట ఏంటంటే, ఒకవేళ ఏమన్నా బల్బ్స్ డ్యామేజ్ అవుతాయి కనుక మాకు ఇచ్చే రేటింగ్లో తేడా చూపించబాకండి, మీకు కావాలంటే మళ్ళీ రీప్లేస్ చేస్తాము, బల్బ్స్ కావాలంటే మళ్ళీ ఇస్తాం, కానీ మీరు రేటింగ్లో మాత్రం తక్కువ ఇవ్వద్దు అని చెప్పాడు అనమాట. నాకైతే నవ్వు వచ్చిందండి. అవి మంచిగా ఉంటే మనం ఎందుకు రేటింగ్ తక్కువ ఇస్తామండి. నేనైతే ఫోర్ స్టార్స్ ఇచ్చాను. మళ్ళీ ఆ ఒక్క స్టారు నేను పూలు పూసిన తర్వాత ఇస్తానని చెప్పాను అనమాట. ఎందుకంటే మనకు తెలియదు కదా, మొన్న కూడా అలాగే కొన్నాము, వైట్ అయింది అయ్యింది అది, ముద్దన్నాడు పింక్ అన్నాడు, కానీ వైట్ సింగిల్ పెటల్ అయ్యింది. మరి ఇప్పుడేమవుతుందో తెలియదు. ఒకవేళ పింక్ వాళ్ళు అన్నట్టుగా ముద్దవి పింక్వి అయితే కనుక కంపల్సరీ నేను ఫైవ్ స్టార్ ఇస్తానండి. ఇదండి ఈ విధంగా ఉన్నాయన్నమాట. ఈ వర్షాకాలం నేను Sharinglo తెచ్చుకున్నవి కానీ నేను కొన్నవి కానీ సీడ్స్ కానీ బల్బ్స్ కానీ ఈ విధంగా ఉన్నాయండి. బాగున్నాయి కదా ఫ్రెండ్స్. ఇదండి
ఇది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హ్యాపీ గార్డెనింగ్ అండి. Thank you, bye.